ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో ఈ జనవరి నెల పుష్యమాసంలో కుంభరాశి వారికి ఉంది. కుంభరాశికి అధిపతి అయినటువంటి శని, కుంభానికి అధిపతి శని, అధిపతి అధిపతిలో ఉన్నాడు. అక్కడ స్వక్షేత్రంలో ఉన్నాడు, జన్మలో ఉన్నాడు. కుంభరాశి వారు అంటారు, అయ్యా నాకు ఏలినాడు శని, జన్మ శని, ఏం చేస్తారండి అని. అరే కుంభరాశి అనేది సామాన్యమైన రాశి కాదు, శనికి సంబంధించిన రాశే. ఎన్ని కష్టాలు పడినా ఒక పూర్ణత్వం చేకూర్చుకునేటువంటి రాశి. ఎన్ని కష్టాలు పడినా ఒక రాటు దీటుగా అన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా పూర్ణత్వం పొందే వాళ్ళ గౌరవ మర్యాదలతోనే వాళ్ళ గౌరవం సంపాదించుకొనే వాళ్ళు ఇచ్చేస్తారు. వాళ్ళ కీర్తి శాశ్వతమైనటువంటి కీర్తి. అంచేత కుంభరాశి సామాన్యమైన రాశి కాదు, పూర్ణత్వంతో కూడుకున్న రాశి. ఏళ్ళనాటి శని ప్రభావం జన్మలో శని వల్ల హెచ్చరికలు ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ ఏముందంటే కుంభరాశికి ధనమందు రాహు ఇబ్బంది పెడుతున్నాడు. నేను అది కూడా చూడాలి మీరు. ఛాయాగ్రహం ఏమి జరగదు కదా. కుంభరాశి జన్మలో శని, జన్మలో శని మీకు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా కొంత ధైర్యాన్ని ఇచ్చాడు. ఇక్కడ ధైర్యం ఇచ్చిన అక్కడ ధైర్యాన్ని శత్రుశేషాన్ని పక్కన పెట్టాడు. ఎవరిని తీసుకొచ్చాడు? రాహుని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. రాహు ఛాయాగ్రహమే. నీకు ఎవరైనా తస్కరిస్తే ఛాయ తెలియనటువంటి పరిస్థితుల్లో మాయలో పడిపోతావు. ఎవరు మాయలో పడిపోతావో తెలియదు, ఏ విధంగా జరిగిపోతుందో తెలియదు. గోచార నది ఈ పద్దెనిమిది నెలల తాలూకా ప్రభావాన్ని ఇక్కడ మనం చెప్పుకోవాలి. శని తాలూకా ప్రభావం ఎంత ఉందో రాహు తాలూకా ప్రభావం కూడా అంతే ఉంటుంది. శని నీకు ఉపకారం చేసినా రాహు నీకు ఉపకారం చేయట్లేదు, శత్రుశేషాన్ని ప్రేరేపిస్తుంటాడు. అది తస్మాత్ జాగ్రత్త. అందుకే చెప్తారు రాహు తాలూకా ప్రభావం ఛాయాగ్రహం అయినప్పటికీ కూడా శని కంటే పవర్ఫుల్ అని చెప్తాడు. ఇక్కడ గురుడు తాలూకా ప్రభావం కూడా ఉంటుంది. గురుడు చాలా చక్కగా ఉపకారం చేస్తున్నాడు కుంభరాశి వారికి, చాలా చక్కగా ఉపకారం చేస్తున్నాడు. గురుబలం పొందాడు. అక్కడ చూసా, ఇక్కడ శుక్రుడు ఇక్కడ వచ్చాడు. అక్కడ ఆ శుక్రుడి ఇంట్లోనే ఉండవలసిన శుక్రుడి ఇంట్లో గురుడు ఉన్నాడు. అంచేత ఏముందంటే పరివర్తనం అయింది ఇక్కడ. ఈ పరివర్తనం జరిగింది ఎప్పుడైతే జరిగిందో తన ఇంట్లో మనకి గురుడు ఉన్నాడు కాబట్టి ఈ శని తాలూకా ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురుబలం వాళ్ళకి ఉపయోగపడుతుంది. విద్యార్థులకి అన్ని రకాలుగా ఉపయోగం కలుగుతుంది. అలాగే మన నూతన వ్యవహారాల శైలిలో ఏవైనా సరే మనం పెట్టుబడులు పెట్టుకున్నా సరే ధనం వస్తుంది. రుణపీడితులకు కూడా ఉపకారం జరుగుతుంది. రుణం అనేది ఏముందంటే తప్పు చేస్తారు, చేసిన తర్వాత పీడించేవాడు వస్తాడు.
పీడించే రుణ పీడితులు ఫస్ట్ నుంచి కూడా వీళ్ళకి ఇబ్బంది పడి కుంభరాశి అనుభవానికి రుణానికి ఇబ్బందులు పడుతున్న రాశి. రుణ రుణం తెచ్చుకు తప్పదు, ఏదో వ్యాపారానికి ఉద్యోగానికో దేనికో సంబంధించి ఒక దగ్గర ఒక దగ్గర బతకడం కోసం రుణం చేయాలి తప్పదు. ఆ రుణం తెచ్చుకోవడం కోసం ఇంకో రుణం చేయవలసి వస్తుంది. రుణ పీడితులు అన్నది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆర్థిక ఇబ్బందులు ఏ ఉండవు, ఆర్థికంగా లాభదాయకంగానే చేకూరుతుంది. అన్ని రకాల సుఫలితాలు కలిసి వస్తున్నాయి. విద్యార్థులకి కొంత విద్యా లాభము, ధనలాభము, నిరుద్యోగులకు ఉపశమనము, అన్ని రకాలుగా మంచిగా జరుగుతుంది, చెల్లేదు. కాబట్టి ఈ నెల నుంచి కొంత ఈ వివాహం కాని వాళ్ళకి సుపరిణామాలు దగ్గరలో ఉన్నాయి, మంచి సంబంధాలు కుదురుతాయి అన్ని రకాలుగా కలిసి. ఎందుకంటే గురు తాలూకా ప్రభావం ఉంది కాబట్టి అన్ని రకాలుగా మంచి ఫలితాలు వస్తున్నాయి. తిరువారం పూట స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.